హాయ్ ఎవ్రీవన్, నిష్పత్తి మరియు అనుపాతం లెసన్లో అభ్యాసం పన్నెండు పాయింట్ ఒకటిలోని ప్రాబ్లమ్స్ చూద్దాం. ఇందులో ఫస్ట్ ప్రాబ్లం ఏమంటే, ఒక తరగతిలో ఇరవై మంది బాలికలు, పదహైదు మంది బాలురు ఉన్నారు. అయితే బాలికల సంఖ్య మరియు బాలుర సంఖ్య యొక్క నిష్పత్తి ఎంత అన్నారు. బాలికలు ఎంతమంది? ఇరవై మంది, బాలురు పదహైదు మంది. ఈ రెండింటి నిష్పత్తి ఎంత అంటే ఇరవై ఇష్టు పదహైదు కనుక్కుంటే చాలు. ఇప్పుడు ఇది ఏ కొంతైనా క్యాన్సిల్ అవుతుందో చూద్దాం. చూస్తే ఐదు కొంత పోతుంది చూడండి, ఐదు మూడు పదహైదు, ఐదు నాలుగు ఇరవై కదా. ఇప్పుడు దీని ఆన్సర్ నాలుగు ఇష్టు మూడు అంతే. నెక్స్ట్ బి ఏమి, తరగతిలోని మొత్తం బాలికల సంఖ్యకు విద్యార్థుల సంఖ్య యొక్క నిష్పత్తి అన్నారు. బాలికలు ఎంత? ఇరవై, విద్యార్థులు అంటే రెండు కలిపి కదా, బాలురు బాలికలు ఇద్దరు కలిపితే విద్యార్థులు అవుతారు. ఈ రెండు కలిపితే ముప్పై ఐదు అవుతుంది కదా. ఈ రెండింటి నిష్పత్తి కనుక్కోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇది ఏ ఏకంతో అయినా క్యాన్సిల్ అవుతుందో చూస్తే ఐదు ఏకంతో పోతుంది కదా, ఐదు నాలుగు ఇరవై, ఐదేళ్ళ ముప్పై ఐదు, అంటే దీని ఆన్సర్ నాలుగు ఇష్టు ఏడు అంతే. నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే, ఒక తరగతిలో ముప్పై మంది విద్యార్థుల్లో ఆరు మంది ఫుట్బాలు, పన్నెండు మంది క్రికెట్, మిగిలిన వారు టెన్నిస్ ఇష్టపడతారు. వీటి నిష్పత్తి కనుక్కోండి అన్నారు. ఇక్కడ మొత్తం విద్యార్థులు ఎంతమంది? మొత్తం విద్యార్థులు ముప్పై మంది, అందులో ఆరు మంది ఫుట్బాల్ అన్నారు. ఫుట్బాల్ ఎంతమంది ఆడతారు అంటే ఆరు మంది. పన్నెండు మంది క్రికెట్ అన్నారు. క్రికెట్ ఎంతమంది? పన్నెండు. మిగిలిన వారు టెన్నిస్ని ఇష్టపడతారు అన్నారు. మిగిలిన వారు అంటే ఫుట్బాల్, క్రికెట్ ఇంతమంది, మొత్తంలో నుంచి తీసేస్తే మిగిలిన వాళ్ళు టెన్నిస్ ఆడేవాళ్ళు వస్తారనమాట. అంటే ఇది రెండు యాడ్ చేసుకుంటే పద్దెనిమిది కదా, ముప్పైలో పద్దెనిమిది తీసేస్తామంటే పన్నెండు. ఇప్పుడు ఈ మొత్తం యాడ్ చేస్తే కూడా ముప్పైకి ఈక్వల్ అవుతుంది. ఓకేనా? ఇది వాళ్ళు ఇచ్చిన మ్యాటర్. ఇప్పుడు దీని నుంచి మనము ఏ అండ్ బి కనుక్కోవాలి. ఓకేనా? ఇక్కడ ఫుట్బాల్ను ఇష్టపడే విద్యార్థుల సంఖ్య మరియు టెన్నిస్ని ఇష్టపడే విద్యార్థుల సంఖ్య వీటి నిష్పత్తిని కనుక్కోవాలి. ఫుట్బాలు, టెన్నిస్ అంటే దీనికి వచ్చి ఆరు ఇష్టు పన్నెండు. ఇది ఏకంతో క్యాన్సిల్ అవుతుందంటే ఆరు ఒకట్ల ఆరు రెండుల పన్నెండు, వన్ is to two. ఓకేనా? ఈ ఫస్ట్ దానికి one is to two. Next రెండోది ఏమి, క్రికెట్ని ఇష్టపడే విద్యార్థుల సంఖ్య మొత్తం విద్యార్థుల సంఖ్య అన్నారు. క్రికెట్ ఇష్టపడే వాళ్ళు పన్నెండు ఇష్టు మొత్తం అంటే ముప్పై కదా. ఇప్పుడు ఇది ఏ ఏకంతో అయినా క్యాన్సిల్ అవుతుందా? ఆరు రెండుల పన్నెండు, ఆరు ఐదుల ముప్పై, టూ is to five. దీనికి వచ్చి two is to five. Okay. Next problem చూడండి. పటం చూడండి, వీటి యొక్క నిష్పత్తిని కనుగొనండి. ఈ పటం చూసి వీటి నిష్పత్తిని కనుక్కోవాలి. ఓకేనా? ఇక్కడ ఎన్ని రకాల బొమ్మలు ఉన్నాయో చూస్తే ఇది రెండు చతురస్రాలు. ఓకేనా? చతురస్రాలు ఎన్ని? రెండు, ఒకటి రెండు మూడు. త్రిభుజాలు ఎన్ని? మూడు. వృత్తాలు ఎన్ని?
వృత్తాలు రెండు. ఇప్పుడు దీని నుంచి మనం వీటికి ఆన్సర్ కనుక్కోవాలి. ఓకేనా? ఇప్పుడు దీర్ఘచతురస్రాకారం లోపల త్రిభుజాల సంఖ్య నుండి వృత్తాల సంఖ్య, త్రిభుజాలు ఎన్ని ఉంది? మూడు ఉంది. వృత్తాలు ఎన్ని ఉంది? రెండు ఉంది. వీటి నిష్పత్తి అన్నారు కాబట్టి త్రీ is to two. ఓకేనా? ఇంతే దీని ఆన్సర్. ఇంక ఇది వేరే ఏ నెంబర్తోనే క్యాన్సిల్ పోదు కాబట్టి ఇదే final three is to two. Next ఏమి, దీర్ఘచతురస్రాకారం లోపల ఉన్న చతురస్రాల సంఖ్యకు అన్ని బొమ్మలకు గల నిష్పత్తి. చతురస్రాలు ఎన్ని ఉన్నాయి? రెండు. అన్ని బొమ్మలు అంటే ఈ మొత్తం యాడ్ చేసుకుంటే ఎంత? ఏడు. అంటే రెండు is to ఏడు దీనికి. ఓకేనా? నెక్స్ట్ ఇది చూడండి, దీర్ఘచతురస్రాకారంలోని అన్ని బొమ్మలకు వృత్తాల సంఖ్యకు. ఇక్కడ అన్ని ఎన్ని ఉంది? ఏడు. వృత్తాలు వచ్చి రెండు కదా, ఈ రెండింటి నిష్పత్తి అంటే ఏడు is to రెండు. అదే దాని ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ ప్రాబ్లం చూడండి. హమీద్ మరియు అఖ్తర్ ఒక గంటలో ప్రయాణించిన దూరం తొమ్మిది కిలోమీటర్లు, పన్నెండు కిలోమీటర్లు. హమీద్ యొక్క వేగానికి అఖ్తర్ యొక్క వేగానికి గల నిష్పత్తిని కనుగొనండి అన్నారు. ఇక్కడ వేగాలకు గల నిష్పత్తి అని అన్నారు. వేగానికి సూత్రం ఏమి అంటే వేగం ఈక్వల్ టు దూరం బై కాలం. ఇక్కడ దూరం తొమ్మిది, కాలం రెండు కూడా ఒక గంటలో అన్నారు. హమీదు ఒక గంటలోనే, అఖ్తర్ కూడా ఒక గంటలోనే, కాబట్టి కాలం మరదు, దూరం ఏదైతే ఉంటుందో అదే వేగం అయిపోతుంది. సో హమీదు తొమ్మిది కిలోమీటర్లు, అఖ్తర్ పన్నెండు కిలోమీటర్లు వెళ్ళాడు కదా, వీటి నిష్పత్తి కనుక్కుంటే సరిపోతుంది. ఓకేనా? తొమ్మిది is to పన్నెండు. ఇది ఏకంతైనా క్యాన్సిల్ అవుతుందా అంటే మూడు మూడుల తొమ్మిది, మూడు నాలుగు పన్నెండు, అంటే మూడు is to నాలుగు అనేది దీని ఆన్సర్, మూడు is to నాలుగు. నెక్స్ట్ ఫిఫ్త్ ప్రాబ్లం చూడండి. క్రింది ఖాళీలను పూరించండి అన్నారు. పదహైదు బై పద్దెనిమిది, ఇక్కడ ఎంటీ బాక్స్ ఇచ్చారు, by six equal to ten by empty box equal to empty box by thirty. ఇవి తుల్య నిష్పత్తులా? తుల్య నిష్పత్తి అంటే ఏమి? సమాన నిష్పత్తుల్ని తుల్య నిష్పత్తి అని అంటాం కదా. ఇవన్నీ కనుక్కున్న తర్వాత తుల్య నిష్పత్తి అవునా కాదా తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు పదహైదు బై పద్దెనిమిదిలో నుంచి ఫస్ట్ ఇది ఎలా వచ్చిందో చూద్దాం. ఓకేనా? ఇప్పుడు పద్దెనిమిది నుంచి ఆరు ఎలా వచ్చింది అంటే మూడుతో భాగించామనుకోండి, మూడుతో భాగిస్తే అంటే లవాన్ని మూడుతో హారాన్ని మూడుతో భాగించామనుకోండి, మూడు మూడు ఆరుల పద్దెనిమిది కదా, ఇక్కడ ఆరు వస్తుంది, ఇక్కడ మూడు ఐదుల పదహైదు కాబట్టి ఐదు. ఓకే, ఈ బాక్స్లో ఐదు వస్తుంది. అంటే ఈ రెండింటిని కూడా మూడుతో భాగిస్తే మనకి ఇది వచ్చింది వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ దీంట్లో నుంచి ఇది ఎలా వస్తుందో చూద్దాం. ఇక్కడ పది ఉంది, ఇక్కడ ఖాళీ ఉంది. ఐదుని రెండుతో గుణిస్తే పది వస్తుంది కదా, దీన్ని రెండుతో గుణిస్తే దీన్ని కూడా రెండుతోనే గుణించాలి కాబట్టి ఆరు రెండుల పన్నెండు, ఇందులో వచ్చి పన్నెండు వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇందులో నుంచి ఇది ఎలా వచ్చిందో చూద్దాం, లేదా ఇందులో నుంచి ఇది ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు ముప్పై అనేది ఆరుని ఐదుతో గుణిస్తే ముప్పై వస్తుంది కాబట్టి దీన్ని ఐదుతో లవాన్ని కూడా ఐదుతో గుణిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆరు ఐదులో ముప్పై ఐదు ఉంది, ఐదు ఐదుల ఇరవై ఐదు, ఈ బాక్స్ ఇరవై ఐదు వేస్తే సరిపోతుంది. ఇవి తుల్య నిష్పత్తులు అన్నారు. అవును, తుల్య నిష్పత్తులు. ఓకేనా? ఈ ఫస్ట్ దాంట్లో ఐదు, ఇక్కడ పన్నెండు, ఇరవై ఐదు వచ్చింది.
ఇక్కడ సిక్స్త్ ప్రాబ్లం చూస్తే క్రింది వాటి నిష్పత్తిని కనుక్కోనండి అన్నారు. అంటే ఎనభై ఒకటికి నూట ఎనిమిదికి నిష్పత్తి కనుక్కోవాలి, తొంభై ఎనిమిది అరవై మూడుకి నిష్పత్తి కనుక్కోవాలి, ముప్పై మూడు నూట ఇరవై ఒకటికి, ముప్పై నలభై ఐదుకి నిష్పత్తి కనుక్కోవాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి యాజ్ టీజ్గా ఇక్కడ రాసుకున్నా. ఇప్పుడు ఈ రెండు కూడా ఒకే ఎక్కంతో క్యాన్సిల్ అవుతుందేమో చూసి క్యాన్సిల్ చేస్తాం. ఓకేనా? ఇప్పుడు తొమ్మిది తొమ్మిదిలో ఎనభై ఒకటి కదా, అదేలాగే తొమ్మిది ఒకట్ల తొమ్మిది పోతే ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఎనిమిది పద్దెనిమిది కదా, తొమ్మిది రెండుల పద్దెనిమిది. మళ్ళీ ఇవి రెండు కూడా ఏ ఎక్కంతో అయినా పోతుందో చూస్తే మూడు మూడుల తొమ్మిది, మూడు నాలుగు పన్నెండు. ఇంక ఇది వేరే ఏ ఎక్కంతో పోదు కాబట్టి మూడు ఇష్టు నాలుగు. ఫస్ట్ దానికి మూడు ఇష్టు నాలుగు. ఇప్పుడు ఈ రెండింటికి నిష్పత్తి ఎంత అన్నప్పుడు ఇది ఈ రెండు ఒకే ఎక్కంతో క్యాన్సిల్ అవుతుందో చూడాలి. ఓకేనా? ఏడు ఎక్కంతో చూడండి, ఏడు ఒకట్ల ఏడు, మళ్ళీ ఇక్కడ రెండు ఉంటుంది కదా, రెండు ఒక ఎనిమిది ఇరవై ఎనిమిది కదా, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఏడు తొమ్మిదిలో అరవై మూడు. మళ్ళీ ఇవి రెండు ఏ ఎక్కంతో అయినా పోతుందో చూస్తే పోదు, పద్నాలుగు ఇష్టు తొమ్మిది. బి దానికి పద్నాలుగు ఇష్టు తొమ్మిది. నెక్స్ట్ ఇది చూసామంటే ముప్పై మూడుకి నూట ఇరవై ఒకటికి అన్నారు కదా, పదకొండు మూడులో ముప్పై మూడు, పదకొండు ఒకటిలో పదకొండు పోతే మళ్ళీ పదకొండు పదకొండు. ఓకేనా? మూడు ఇష్టు పదకొండు అనేది దీని ఆన్సర్. దీనికి మూడు ఇష్టు పదకొండు. ఇది చూస్తే ముప్పై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు అన్నారు కదా, దీన్ని ముప్పై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు అంటే ఏ ఎక్కంతో పోతుంది? ఇక్కడ పదహైదు రెండుల ముప్పై, పదహైదు మూడుల నలభై ఐదు కదా, రెండు ఇష్టు మూడు. ఓకే, దీనికి వచ్చి రెండు ఇష్టు మూడు. నెక్స్ట్ సెవెంత్ ప్రాబ్లం చూస్తే ఈ క్రింది వాటి నిష్పత్తిని కనుగొనండి అన్నారు. ఇక్కడ ముప్పై నిమిషాలు ఒకటి పాయింట్ ఐదు గంటలకి నిష్పత్తి కనుక్కోవాలి. అట్లే నలభై సెంటీమీటర్లు ఒకటి పాయింట్ ఐదు మీటర్లకి, యాభై ఐదు పైసలు ఒక రూపాయికి, ఐదు వందల మిల్లీలీటర్లు రెండు లీటర్లకి నిష్పత్తి కనుక్కోవాలి. ఎప్పుడైనా మనం నిష్పత్తిని కనుక్కోవాలంటే రెండు రాసులు కూడా ఒకే ప్రమాణాల్లో ఉండాలి. ఓకేనా? ఇక్కడ నిమిషాల్లో ఉంటే ఇది కూడా నిమిషాల్లో ఉండాలి, ఇక్కడ సెంటీమీటర్లో ఉంటే ఇది కూడా సెంటీమీటర్లో ఉండాలి, లేదా ఇది మీటర్లో ఉంటే ఇది కూడా మీటర్లోకి మార్చుకోవాలి. ఇలా మార్చుకొని రెండు రాసులు ఒకే ప్రమాణాల్లో ఉన్నప్పుడు మాత్రమే మనము నిష్పత్తిని కనుక్కోవడానికి వీలవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ది సెవెంత్ దాంట్లో ఏం చూస్తే ముప్పై నిమిషాలు ఒకటి పాయింట్ ఐదు గంటలు అన్నారు కదా. ఇక్కడ నిమిషాలు ఉంది, గంటలు ఉంది. ఒక గంటకి అరవై నిమిషాలు కదా, దీన్ని నిమిషాల్లోకి మార్చాలనుకున్నప్పుడు ఒకటి ఇష్టు ఒకటి పాయింట్ ఐదుని అరవైతో గుణిస్తే ఇది కూడా నిమిషాల్లోకి మారిపోతుంది. ఓకేనా? అరవై ఐదులో ముప్పై తొంభై, ఇది ఒక జీరో ఉంది, అంటే ఇక్కడ ఒక పాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ ఒక పాయింట్, అంటే తొంభై నిమిషాలు వచ్చిందనమాట. ఒక గంటకి అరవై నిమిషాలు, హాఫ్కి ఒక ముప్పై, ఓకే తొంభై, ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముప్పై నిమిషాలకి తొంభై నిమిషాలకి రెండు నిమిషాలకు మారిపోయింది కాబట్టి వీటికి నిష్పత్తి కనుక్కుంటాం. ఓకేనా? ఇక్కడ జీరో జీరో క్యాన్సిల్ అయింది, మూడు ఒకట్ల మూడు మూడుల తొమ్మిది, అంటే దీనికి ఆన్సర్ వన్ is to three దీనికి. Okay, one is to three. Next ఇది నలభై సెంటీమీటర్లు వన్ పాయింట్ ఫైవ్ మీటర్ అన్నారు. ఈ మీటర్ని సెంటీమీటర్లోకి మార్చుకున్నాం. ఒక మీటర్కి వంద సెంటీమీటర్లు కదా, కాబట్టి వన్ పాయింట్ ఫైవ్ని హండ్రెడ్తో గుణించుకుంటే ఇది కూడా సెంటీమీటర్లోకి మారిపోతుంది. ఓకేనా? దీన్ని గుణించామంటే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్లు అవుతుంది. ఇప్పుడు నలభైకి నలభై ఇష్టు నూట యాభైకి నిష్పత్తి కనుక్కుంటాం. ఇక్కడ జీరో జీరో క్యాన్సిల్ అయింది. ఇంకేదన్నా క్యాన్సిల్ అవుతుందో చూస్తే ఏది పోదు కాబట్టి నాలుగు ఇష్టు పదహైదు, దీనికి నాలుగు ఇష్టు పదహైదు. నెక్స్ట్ ఇక్కడ యాభై ఐదు పైసలు ఒక్క రూపాయలు ఉంది. యాభై ఐదు పైసలు ఒక రూపాయికి వంద పైసలు కదా, యాభై ఐదు దీన్ని కూడా పైసలకు మార్చుకునేసి తర్వాత పోల్స్తాం. ఇప్పుడు ఐదు ఎక్కంతో చూస్తాం. ఐదు పదకొండుల ఐదు ఇరవైల, ఇంకా వేరే ఎక్కంతో పోదు కాబట్టి దీనికి సీకి వచ్చి పదకొండు ఇష్టు ఇరవై ఇరవై. ఓకేనా? ఇక్కడ ఐదు వందల మిల్లీలీటర్లు ఇష్టు రెండు లీటర్లు, ఒక లీటర్కి వెయ్యి మిల్లీ లీటర్లు కదా, రెండు లీటర్లకి రెండు వేల మిల్లీ లీటర్లు కాబట్టి ఐదు వందలు ఇష్టు రెండు వేల మిల్లీ లీటర్లు. ఇప్పుడు రెండు సున్నాలు రెండు సున్నాలు క్యాన్సిల్ అయిపోయింది. ఐదు ఒకటిలో ఐదు, ఐదు నాలుగు ఇరవై, వన్ is to four. Okay, ఇది వచ్చి one is to four. Next ఇప్పుడు ఎయిత్ ప్రాబ్లం చూద్దాం. ఎయిత్ ప్రాబ్లంలో ఏమి అంటే ఒక సంవత్సరంలో సీమ ఒక లక్ష యాభై వేలు సంపాదిస్తుంది మరియు యాభై వేలు ఆదా చేస్తుంది. వీటి నిష్పత్తి కనుక్కోండి అన్నారు. ఓకేనా? ఈ ఒక లక్ష యాభై వేలు అనేది సంపాదించడం, సంపాదించింది ఇంత. ఆదా అంటే పొదుపు కదా, ఆదా ఎంత చేసింది? యాభై వేలు. ఖర్చు ఎంత చేసింది అంటే మొత్తంలో నుంచి యాభై వేలు తీసేసామంటే లక్ష రూపాయలు ఖర్చు పెట్టింది అని. ఓకే, ఇప్పుడు ఏం కనుక్కోవాలో చూద్దాం. ఇక్కడ ఏమి సీమ సంపాదించే డబ్బుతో పాటు ఆమె పొదుపు చేసే డబ్బు, ఈ రెండు సంపాదించేది ఆదా చేసేది, ఈ రెండింటి నిష్పత్తి కనుక్కోవాలి. ఓకేనా? దీనికి లక్ష యాభై వేలు ఫస్ట్ యాభై వేలు కదా పొదుపు చేసింది, యాభై వేలు. ఇక్కడ నాలుగు సున్నాలు క్యాన్సిల్ చేస్తాం, ఇక్కడ నాలుగు సున్నాలు క్యాన్సిల్ చేస్తాం. ఐదు ఒకట్ల ఐదు, ఐదు మూడు పదహైదు. దీనికి ఆన్సర్ మూడు ఇష్టు ఒకటి. దీనికి మూడు ఇష్టు ఒకటి. నెక్స్ట్ అదేమి, ఆమె పొదుపు చేసే డబ్బుకు ఆమె ఖర్చు చేసే డబ్బుకి, పొదుపు చేసింది ఎంత? యాభై వేలు. ఖర్చు చేసింది ఎంత? లక్ష. అంటే ఇక్కడే మీరు క్యాన్సిల్ చేయకుండానే వన్ is to two చెప్పొచ్చు. ఓకేనా? దీన్ని క్యాన్సిల్ చేస్తాం చూడండి. పొదుపు చేసింది ఎంత? యాభై వేలు. నెక్స్ట్ ఖర్చు పెట్టింది లక్ష రూపాయలు కదా. ఇప్పుడు క్యాన్సిల్ చేస్తాం. నాలుగు సున్నాలు నాలుగు సున్నాలు, ఐదు ఒకట్ల ఐదు రెండుల, దీనికి వచ్చి one is to two. Next వీడియోలో మిగతా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుందాం. ఓకేనా? ఇక్కడ వరకు. ఆ తర్వాత అనుపాతం గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం next class. Okay, thank you.